మాస్ మహారాజుగా ఇమేజ్ను సాధించిన రవితేజ తెరపైనే కాదు, తెర వెనుక సెటైర్లు వేస్తూ ఉంటాడు. ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా నెంబర్ వన్గా ఎదిగిన హీరో మెగాస్టార్ చిరంజీవి. ఆయనే తన ఫేవరెట్ హీరో అని, తాను అతనికి ఫ్యాన్ను అని అనేకసార్లు చెప్పాడు రవితేజ. చిరంజీవిని రోల్ మోడల్గా తీసుకుని తాను ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా స్టార్ హీరోను అయ్యానని చెబుతూ ఉంటాడు రవితేజ. ఆ తర్వాత ఇదే పంథాలో natural star Nani, rowdy star Vijay Deverakonda ఎదిగారు. అయితే రవితేజ ఈ సిచ్యువేషన్ను తన సినిమాల్లో సెటైరికల్ డైలాగ్స్తో చెబుతూ ఉంటాడు. క్రాక్ సినిమాలో బ్యాక్గ్రౌండ్ అనే పదం వినిపిస్తే చాలు విలన్ గ్యాంగ్ను రవితేజ బాధేస్తూ ఉంటాడు. ఈ సినిమా కథ బ్యాక్గ్రౌండ్ చుట్టూనే తిరుగుతుంది. బెంగాల్ టైగర్ సినిమాలో నేను సపోర్ట్తో పైకొచ్చిన వాణ్ణి కాదు అనే డైలాగ్ ఉంటుంది. రామారావు ఆన్ డ్యూటీ మూవీలో నేను లక్కుతో పైకి రాలేదు అనే డైలాగ్ను ఉపయోగించాడు. లేటెస్ట్ మూవీ ధమాకాలోనూ ఈ తరహా డైలాగ్స్ ఉన్నాయని తెలుస్తోంది. వెనకున్న వాళ్ళను చూసుకుని ముందుకొచ్చినోణ్ణి కాదురోయ్, వెనకెవడూ లేకపోయినా ముందుకు రావచ్చని ఎగ్జాంపుల్ని సెట్ చేసుకున్నోణ్ణి అనే డైలాగ్ హాట్ టాపిక్గా మారింది. ఇవి ఆ సినిమాలో సందర్భానికి తగ్గ డైలాగ్లే అయినా తగలాల్సిన వాళ్ళకి ఎక్కడో తగిలిందని అంటున్నారు సినీ క్రిటిక్స్. టాలీవుడ్లో ఉన్న సినీ వారసులపై రవితేజ వేస్తున్న ఈ సెటైర్లు ఫిల్మ్ సర్కిల్స్లో సెన్సేషన్గా మారాయి.